మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో కొర్రెముల సుప్రభాత టౌన్షిప్ విజయ్ ముదిరాజ్ గురుస్వామి ఆధ్వర్యంలో గొబ్బిరి మన్యం ఆదర్శ రియల్ ఎస్టేట్ నారాపల్లి శ్రీరాముల వారి దేవాలయంలో అయ్యప్ప స్వాముల భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఏనుగు సుదర్శన్ రెడ్డి మరియు వార్డు సభ్యులు పర్నాటి బాబు, దయ్యాల ఆంజనేయులు, కట్టా నాగేష్, బీజేపీ నాయకులు బైనా గారి సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు జ్ఞానేశ్వర్ మరియు పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు, సివిల్ స్వాములు భిక్షలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి అయ్యప్ప స్వాములు మరియు ఆలయ ప్రధాన అర్చకులు శివప్రసాద్ శర్మ మరియు వారి బృందానికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలిపిన ఆదర్శ రియల్ ఎస్టేట్ చైర్మన్ మన్యం.
సత్కరించుకోవాలి. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
మన శర్మ గారు ఎంపీపీ గారిని సత్కరిస్తున్నారు. చాలా గొప్ప విషయం శర్మ గారు, చాలా సంతోషము. మిమ్మల్ని అభినందిస్తున్న ఈ విషయంలో, ఎందుకంటే ఒక్కరైనా సరే.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి శరణం.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి శరణం. చిన్న స్వాములు ఆనందభవ. ఇవాళ బాటిల్స్ ఎవరి బాటిల్ వాళ్ళు తీసుకోవండి, ఎవరి గ్లాసు వాళ్ళు తీసుకోవండి. ఆకులు మాత స్వాములు తీస్తారు. తాంబూలం ఉన్నది, పండిస్తారు, ఎవరు వెళ్ళొద్దు. చెప్పుకుంటావా? మరి ఆగాలి. స్వామి శరణం. ఆయనకి ఆయనే చెప్తే ఎట్లా? నేను ఉన్నాగా. స్వామి శరణం. అందరు అయిపోయిందా? గుళ్ళో వాళ్ళతో మాకు సంబంధం లేదు, అది రెండో రౌండ్, రెండో బ్యాచ్. నాకు ఈ అవకాశం ఇస్తున్న
వారు మనందరినీ కలవడానికి, అట్లాగే అయ్యప్ప స్వామి తీర్థ ప్రసాదాలు స్వీకరించడానికి వచ్చారు ఇక్కడికి. స్వామి శరణమయ్యప్ప. అద్భుతమైనటువంటి విశేషం ఇది. మిమ్మల్ని మీ వెనక మేము ఉంటాము, మీరు ముందుకు పరిగెత్తండి, మీ వెనక మేము ఉంటాము, అందులో ఏ మాత్రం కూడా సందేహం లేదు. నేను మీకు అభయహస్తం ఇస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.
అలాంటప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు మీరు ఇవాళ కొంత ఇచ్చారు, ఇంకొకరు కలిపా, అలా ఇంకొకరు చెయ్యి ఉండద్దు. ఆ ఒక రోజు మొత్తం ఆయనదే ఉండాలి. 200 మంది వచ్చినా 300 మంది వచ్చినా ఆ రోజు ఆయన ఒక్కరిదే ఉండాలి. కాబట్టి ఏ స్వామి?
స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప, స్వామియే, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప, స్వామియే, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి పాదం, అయ్యప్ప.